డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తప్పనిసరిగా చర్చించుకోవాల్సిన ఒక విషయం గురించి మీకు చెప్తాను. అదేంటంటే, ఈ ప్రపంచాన్ని భయంకరంగా కబలిస్తున్న క్యాన్సర్ మయం ఎలా ఏర్పడుతుందో కూడా మీకు చెప్తున్నాను. మనం సాధారణంగా రాయడానికి ప్లాస్టిక్ పెన్లు వాడుతుంటాం. ఈ ప్లాస్టిక్ పెన్లు అయిపోయిన తర్వాత దాన్ని ఎక్కడంటే అక్కడ పడేస్తుంటాం, అది భూమిలో కలిసిపోతుంది. ఈ భూమిలో కలిసిన ప్లాస్టిక్ మనకి క్యాన్సర్ రూపంలో మనం తినే ఆహారం ద్వారా మళ్ళీ మనల్ని కబలించేస్తుంది. మీ అందరికీ ఒక షాకింగ్ న్యూస్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. మనం వాడే ప్లాస్టిక్ పెన్ను భూమిలో కలవటానికి 300 సంవత్సరాలు పడుతుంది. అంటే ఎంత టైం ఆ ప్లాస్టిక్ భూమిలో అలానే ఉండిపోతుందో మీరు గమనించండి. అందుకోసమే మన సైన్స్ యాత్ర ఒక పర్యావరణానికి అనుకూలమైన ప్రాజెక్ట్ని తీసుకొచ్చాము. ఇదే ఒక పేపర్ పెన్. ఈ పేపర్ పెన్ను పూర్తిగా పేపర్ తోటి, కార్బోనేట్ పేపర్ తోటి మనకి తయారవుతుంది. ప్లస్ అలాగనే ఇది భూమిలో ఈజీగా కలిసిపోతుంది. అలానే దీంట్లో ఉన్న రీఫిల్ కూడా జెల్టల్ రీఫిల్ని వాడాము. అందువల్ల అది కూడా చాలా తక్కువ, అంటే హాని లేకుండా భూమిలో కలిసిపోవడానికి ఉంటుంది. అలానే దీంట్లో ఒక ముఖ్యమైన మీకు ఉపయోగపడే ఒక విషయం చెప్తాను. దీని ఖరీదు 10 రూపాయలు మాత్రమే. కానీ ఈ 10 రూపాయలకి ప్రతి ఒక్క కొనుగోలుదారుకి కూడా కనీసం 200 రూపాయల పైన మీకు లాభం పొందే అవకాశం ఇస్తాను. అది ఎలా అంటే, దీంట్లోనే మన ఆరోగ్యానికి సంబంధించిన ఆకుకూరల్ని, కాయగూరల్ని సంబంధించిన విత్తనాలని ఈ వెనక వైపు మనం అందుబాటులో తీసుకొచ్చింది సైన్స్ యాత్ర. అంటే ఈ ఈజీగా ఇక్కడ ఉంటాయి. ఇది ఈజీగా మనం లాగేసేసి ఈ క్యాప్ మనకి బయటకు వచ్చేస్తుంది. దీన్ని భూమిలో కనుక నాటేస్తే ఈ పెన్ అయిపోయే లోపల ఈ విత్తనాలు మొలకెత్తి కూరగాయల రూపంలో మనకి కన్జ్యూమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒకటి భూమికి హాని చేయట్లేదు, ప్లస్ అలానే మనం ఆరోగ్యకరమైన కూరగాయలు కూడా తీసుకుంటున్నాం కేవలం 10 రూపాయలతోటి. దయచేసి మిత్రులారా, మన భూమిని కాపాడాల్సిన, మన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనది ఉంది. ఎందుకని అతి తక్కువ అమౌంట్ కూడా మనం అందించడం జరుగుతుంది సైన్స్ యాత్ర ద్వారా. దీన్ని ప్రజలకి విరివిగా ప్రచారం చేసే బాధ్యత తీసుకొని మన భూమిని కాపాడుతూ పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాం. ఇది ఎలా బిజినెస్ చేసుకోవాలనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు హాయ్ అని వాట్సాప్ చేసేసి business partner in seed ball seed pens అని పెట్టితే నేను మీకు పూర్తి వివరాలు పంపిస్తాను. స్కూల్స్లో ఎక్కువగా మనకి చేయొచ్చు, ఎందుకంటే స్కూల్స్ నుండి ఎక్కువగా ప్లాస్టిక్ పెన్లు వాడుతున్నాం కాబట్టి స్కూల్స్ నుంచి ప్లాస్టిక్ని పూర్తిగా తరిమేస్తే మనం క్యాన్సర్ని కూడా పూర్తిగా తరిమేసినట్టే. దయచేసి మీరు కూడా సైన్స్ యాత్ర సీడ్ పెన్స్లో మీరు భాగస్వాములు కావాలని కోరుకుంటూ మీ సుబ్బారావు గాలంకి, సైన్స్ యాత్ర.